IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్కారం అమ్మా, మీ పేరు?
పేరు పద్మమ్మ.
ఏం చేస్తుంటారమ్మా?
ఇంట్లోనే ఉంటాము.
ఇంట్లోనే ఉంటారు. సార్ ఏం చేస్తారు?
సార్ లేరమ్మ, చనిపోయారు.
సారీ అమ్మా, పెన్షన్ వస్తుందా?
వస్తుందమ్మా.
మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారా లేదంటే వాలంటీర్స్ ఇచ్చి?
వాలంటీర్స్ వచ్చేస్తున్నారమ్మా.
మరి ఇప్పుడు 2 నెలల నుంచి బాగా ఇబ్బంది అయిపోయింది అంటున్నారు, మీకు ఇబ్బందిగా ఉందమ్మా?
చాలా ఇబ్బంది అయిపోయిందమ్మా. మాకన్నా ముసలోళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు పాపం. వాళ్ళకి బ్యాంక్ అకౌంట్లు లేక చాలా ఇబ్బంది, చాలా ఇదిగా ఉన్నారు వాళ్ళు. కొంతమంది అయితే చనిపోతున్నారు, వాళ్ళ ఇళ్లలో కూర్చొని ఏడుస్తున్నారు, మంచాలు పట్టుకొని ఉన్నారు వాళ్ళు. కానీ జగన్ గారి పరిపాలన మాత్రం చాలా బాగుంది, మాకు నచ్చింది.
ఎందుకు బాగుంది అనుకుంటున్నారమ్మా?
ఎందుకంటే మాకు పెన్షన్లకి చాలా ఇదివరకు కార్పొరేటర్లు కానీ ముఖ్యమంత్రులు కానీ ఎవరు కూడా మాకు ఇలా చేయలేదు. ఇంటికి వచ్చి మాకు పెన్షన్లు ఇస్తున్నారు. పెన్షన్ లేని వాళ్ళకి కూడా వాళ్ళు రాసి మాకు పెన్షన్లు వచ్చినాయి. నా భర్త చనిపోయిన 5 ఏళ్ళ దాకా మాకు పెన్షన్ లేదమ్మా. ఈ మధ్య 3 ఏళ్ల నుంచి నాకు పెన్షన్ వస్తుంది.
అప్పుడు ఎందుకు లేదమ్మా పెన్షన్ మీకు?
అప్పుడు తిరిగానమ్మా, మా వారు కాగితాలు పట్టుకొని తిరిగినా సరే రాలేదండి, రాలేదు.
కాగితాలు పట్టుకొని తిరిగినా రాలేదు.
రాకపోతే ఆసిఫ్ గారి దగ్గరికి వెళ్ళి మాకు ఇలా పెన్షన్ లేదమ్మా అని అంటే రాశారనమాట. రాసిన తర్వాత వచ్చింది.
మరి అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అనేకమన్ని పథకాలు ఇచ్చారమ్మా పేద ప్రజలకి, అవన్నీ ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగున్నాయమ్మా. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి కూడా ఈరోజు రూపాయి చేతికి వస్తుందంటే ఆయన దయ వల్లేనమ్మా. కానీ ఎవరు కూడా ఆడవాళ్ళకి ఒక రూపాయి అనేది ఇవ్వలేదు. ఏ సంవత్సరం కూడా రూపాయి లేదు. ఆ మగవాళ్ళు తీసుకొస్తే వండుకొని తిని ఇంట్లో ఉండటమే కానీ ఆ జగన్ గారు ఆడవాళ్ళకి 18,000 రూపాయలు, 18,750 రూపాయలు ఇవ్వటం ఒకటి, పెన్షన్లు ఒకటి, కొన్ని కొన్ని అమ్మ ఒడి అలాంటి పథకాలు మాత్రం బాగున్నాయమ్మా. వీళ్ళందరూ పథకాలు ముందు ఇదివరకు ఉన్న వాళ్ళు ప్రకటించారు కానీ ఎవరు కూడా ఒక రూపాయి ఇవ్వలేదు.
టీడీపీ ప్రభుత్వంలో ఎలా ఉందమ్మా ప్రజలందరికీ?
టీడీపీ ప్రజల పరిపాలనలో కూడా మాకు ఎవరికి రూపాయి ఇవ్వలేదమ్మా. కానీ రూపాయి గురించి కాదు, పరిపాలన మాత్రం చాలా బాగుంది జగన్ గారి పరిపాలన.
అంతేకాకుండా ఇవే మరి ఈసారి కనుక chandrababu naidu గారు వస్తే ఇంకా ఎక్కువ పథకాలు ఇస్తానంటున్నారు కమ్మా.
చెప్తారు కానీ ఇచ్చేది ఏమి ఉండదమ్మా అక్కడ. కానీ చెప్తారు అంతవరకే, చెప్పజాతలోనే కానీ ఇచ్చేటట్టు మాత్రం ఏం ఉండదు అక్కడ. కానీ జగన్ గారు మాత్రం చెప్పింది చేశారు ఆయన, ఆ నమ్మకం మాత్రం మాకుంది.
మరి ఈసారి కనుక chandrababu naidu గారు వస్తే ఇప్పుడు 3 గ్యాస్ బండ్లు ఇస్తామంటున్నారు మహిళలకి, నెలకు 1500 ఇస్తామంటున్నారు, ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామంటున్నారు. మరి ఈసారి chandrababu naidu గారికి వేయొచ్చు కమ్మ ఓటు?
chandrababu naidu గారికి వేయటానికి అబ్బా ఓటు ఆయన చెప్పారు కానీ ఆయన కూడా ఇదివరకు గ్యాస్ బండ్లకు పెంచారు, కరెంట్ ఛార్జీలు పెంచారు, నీళ్ళ దగ్గర కూడా నీళ్ళ మీటర్లు వేశారు, అన్నీ చేశారు ఆయన కూడా. ఈ ఆయన చేసిందే కానీ ఏం చేసింది ఏం లేదు అక్కడ మాకు.
సరే అయితే మరి జగన్ గారికి ఓటేస్తారా?
జగన్ గారికి ఓటేస్తామమ్మా మేము.
సరేనమ్మా. మరి అంతేకాకుండా మరి ఈసారి కనుక chandrababu naidu గారు వస్తే మరి కొన్ని పథకాలు రద్దు చేస్తామంటున్నారు ఇప్పుడు దాకా ఇచ్చినాయి. మరి ఈసారి chandrababu naidu గారు మరి ఇలా చెప్తున్నారు, మరి పేద ప్రజలకి ఏమైనా ఇబ్బంది అవుతుందంటారా?
ఇబ్బంది ఇప్పుడు చంద్రబాబు గారు నాయుడు పరిపాలన వస్తే మాత్రం జనానికి ఇబ్బందేనమ్మా. జగన్ గారి పరిపాలన వస్తే మాత్రం మాలాంటి వాళ్ళకి అందరికి మాత్రం చాలా బాగుంటుంది. అది ఉద్యోగాలు లేని వాళ్ళకి కూడా ఉద్యోగాలు వస్తాయి.
ఉద్యోగాలు లేని వాళ్ళకి.
లేని వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి.
మరి గతంలోనే మరి కానీ chandrababu naidu గారేమో తెలుగు టీడీపీ పార్టీ వస్తేనే ఉద్యోగాలు వస్తాయి, మహిళలకు బాగుంటుంది, పేదవాడు ధనవంతుడు అవుతాడు, రైతులకి మేలు జరుగుతుంది అంటున్నారు కదమ్మా.
ఏమీ లేదమ్మా, ఏం చేసింది ఏమీ లేదు. జగన్ గారు ఇంకా కొద్దిగా చదువుకున్న వాళ్ళకి, ఆడపిల్లలకి, మగపిల్లలకి అందరికీ ఉద్యోగాలు ఇంటింటికి ఉద్యోగం ఇచ్చారు ఆయన. పిల్లలందరూ చక్కగా చేస్తున్నారు, వాలంటీర్ జాబులు చేసుకుంటున్నారు, ఇతర జాబులు కూడా చేసుకుంటున్నారు.
మరి అంతేకాకుండా మరి ఆయనే కాకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈసారి టీడీపీ ప్రభుత్వం వస్తే బాగుంటుందని చెప్పేసి పొత్తులు పెట్టుకున్నారు కదమ్మా.
ఆ పొత్తుల వరకేనమ్మా వాళ్ళు చేసేది. ఇప్పుడు ఆయన ఏంటంటే జగన్ గారిని ఓడించాలని చెప్పని పొత్తులు కలిశారు, కానీ వీళ్ళు ముగ్గురు చేసేది ఏమీ లేదు అక్కడ. ఏంటంటే జగన్ గారిని ఓడించాలని చెప్పని అంతే. ఈయన ఒక్కరు, ఆయన ముగ్గురు.
మరి ఓడిస్తారంటారా వాళ్ళు ముగ్గురు కలిసి జగన్ గారిని?
ఓడించలేరమ్మా, ఎందుకంటే మాలాంటి వాళ్ళు సానుభూతి ఉందమ్మా, అందుకనేసి.
ఎందుకనమ్మా?